అన్ని స్కామ్లల్లో నిందితులుగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులు కలిసి పెట్టినటువంటి ముఠానే ఈ దొంగల ముఠా. డీ-లిమిటేషన్ కి వ్యతిరేకంగా మీరు చేస్తున్నటువంటి పన్నాగాలు ఇవాళ ప్రజలందరికీ కూడా డెఫినెట్ గా అర్థమవుతున్నాయి. మోడీ గారు చెప్పినటువంటి మాట వినకుండా దక్షిణాది రాష్ట్రాల ప్రజలు పిల్లల్ని కనలేదు కాబట్టి ఇవాళ మా మీద కుట్ర చేస్తున్నారు అని అన్నారు. హమ్ దో హమారా దో అని చెప్పి మాట్లాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ నినాదాన్ని తీసుకొచ్చి వాళ్ళ భారతదేశంలో జనాభాను నియంత్రించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జనాభాను నియంత్రించాలి అని చెప్పి జనాన్ని బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించినారు. ఇవాళ మీరు తీసుకొచ్చినటువంటి పాలసీలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల జనాభా కూడా తగ్గింది. ఇవాళ మీరు ఎక్కువ జనాభా ఉన్నటువంటి రాష్ట్రాలతో పోల్చుకొని దక్షిణాది రాష్ట్రాలకు కావాలని అన్యాయం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. అక్కడ జనాభా ఎక్కువ ఉన్నది, ఇక్కడ తక్కువ ఉన్నది అంటే అది తప్పు. ఇవాళ మొత్తం మీద ఈ పాలసీయే నరేంద్ర మోడీ గారు తెచ్చినట్టు, లేకపోతే దక్షిణాదికి అన్యాయం చేయాలని వారేదో ప్లాన్ చేస్తున్నట్టు మీరందరూ ఎన్ని కుట్రలు చేసినా ఇవాళ మీ కుట్రలు చెల్లుబాటు కావు. అసలు ఒక నిర్ణయమే జరగకుండా, దాని విధి విధానాల రూపకల్పనే రాకుండా, ఎట్లా చేస్తాము డీలిమిటేషన్ అనేటువంటిది ఎజెండానే మన ముందుకు రాకుండా మీ ఇష్టం వచ్చినటువంటి కథలు అల్లుకొని ఇవాళ ప్రజల లోపల లేనటువంటి విషబీజాలు నాటాలని చూస్తున్నటువంటి పార్టీలు పార్లమెంటు ఎన్నికలకు ముందు కూడా వీళ్ళు ఇట్లాంటి కుట్రనే చేసినారు. భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను రద్దు చేస్తుందని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు అన్యాయం చేస్తుందని ఆనాడు కూడా ఒక ఫాల్స్ ప్రాపగండా క్రియేట్ చేసి కొన్ని స్థానాలు పెంచుకునేటటువంటి కుట్ర చేసినారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది మూడోసారి. ఎక్కడన్నా రిజర్వేషన్లను రద్దు చేసినామా? ప్రజలు చూస్తున్నారు కదా. ఆ రోజు కూడా ఈ దొంగల ముఠానే మొత్తం కలిసి మీటింగులు పెట్టుకొని దేశమంతా తిరిగినారు. ఒక లేని ఆరోపణను నిందను మీదేసి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ఒక ఫాల్స్ ప్రాపగండా క్రియేట్ చేసి ఆనాడు ఎట్లయితే ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేసినారో ఇవాళ దక్షిణాది రాష్ట్రాల ప్రజల మధ్యలో కూడా చిచ్చు పెట్టాలని, ఇక్కడ వీళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ప్రజల్లో వీళ్ళ పట్ల వస్తున్నటువంటి వ్యతిరేకతను పక్కదారి పట్టించడం కోసం మళ్ళొక్కసారి ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గాని బీఆర్ఎస్ పార్టీ గాని మీరు గుర్తుపెట్టుకోవాలా. మీరు ఎన్ని కుట్రలు చేసినా మీ కుట్రలు చెల్లుబాటు కావు. ప్రజలు చూస్తూనే ఉన్నారు. డెఫినెట్ గా దానికి తగిన మూల్యం కూడా మీరు భవిష్యత్తులో చెల్లించుకోవాల్సి వస్తుంది.